Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో.
Jai Telangana.
Telangana రాష్ట్ర దినోత్సవం, telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం గత 10 ఏళ్లలో ఎప్పుడు జరగని విధంగా ఈసారి ఒక అనూహ్యమైన ప్రత్యేకతతో telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. గత 10 ఏళ్లలో kcr విస్మరించిన ఒక అంశాన్ని ఈసారి revanthreddy ప్రభుత్వం తెర మీదకు తీసుకొచ్చింది. దీంతో telangana ఆవిర్భావ దినోత్సవాలు ఒక అనూహ్యమైన స్పందనకు కారణంగా మారాయి, ఆత్మీయతకు కారణంగా మారాయి, ఒక ఉద్విగ్నతకు కారణంగా మారాయి. ఎందుకంటే kcr విస్మరించిన revanthreddy గుర్తు పెట్టుకున్నాడు, రుణం తీర్చుకోబోతున్నాడు. అవును, telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా telangana ఇచ్చిన నాయకురాలు, telangana తల్లిగా telangana ప్రజలు భావిస్తున్న నాయకురాలు soniagandhiకి revanthreddy ప్రభుత్వం ఆత్మీయ సన్మానం చేయబోతోంది. నో డౌట్, గత 10 ఏళ్లలో kcr soniagandhiని విస్మరించారు. విస్మరించారు అని అనడం కంటే ఆమెను అవమానపరిచారు. telangana ఉద్యమ సమయంలో, telangana ప్రకటించిన సమయంలో kcr soniagandhiని telangana తల్లిగా అభివర్ణించి ఆ తర్వాత ఆమెను మర్చిపోయారు. తర్వాతి పరిణామాల్లో ఆమెను telanganaకు దయ్యంగా అభివర్ణించారు. అయితే revanthreddy ప్రభుత్వం telangana talli Sonia గాంధీని ఘనంగా సన్మానించబోతోంది. ఇది kcrకు కొంచెమైనా అవగాహన ఉండాల్సిన విషయం, కొంచెమైనా తెలివి ఉండాల్సిన విషయం. ఎందుకంటే ఈ పని kcr చేయాల్సింది. అప్పట్లో telanganaకు దేవతగా ప్రకటించిన సీఎం kcr, అప్పటి సీఎం kcr అసలు telangana ఏర్పడేందుకు కారణమే soniagandhi అని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన విషయాన్ని మనం ఎలా మర్చిపోతాం? కానీ kcr ఆ తర్వాత పరిణామాల్లో soniagandhiని అడుగడుగున అవమానించారు, అడుగడుగున ఆమెతో విభేదించారు, దెయ్యం అని కామెంట్ చేశారు. కానీ అసెంబ్లీ వేదికగా kcr చేసిన ఆ ప్రకటనను telangana ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు.
soniagandhi గారి ఇనిషియేటివ్ వల్లనే ఈరోజు telangana రాష్ట్రం సాకారం అయ్యింది.
ఇక్కడ soniagandhiని ఒక congress పార్టీ నాయకురాలిగా మాత్రమే చూడలేం. telangana రావడానికి soniagandhi చొరవ చాలా కీలకమైంది. kcr ఉద్యమం చేశారు, రకరకాల ఆందోళనలు చేశారు, ఇవి కాదనలేని సత్యాలే. కానీ telangana రావడానికి ప్రత్యక్ష కారణం soniagandhiయే. telangana ఇస్తే తమ పార్టీ ఆంధ్రాలో కొట్టుకుపోతుందని, telanganaలోని ప్రతికూల పరిస్థితులు ఏర్పడవచ్చన్న విషయం soniagandhiకి తెలియంది కాదు. అయినా ఆమె పార్టీ పరంగా త్యాగం చేశారు.
telangana ప్రజల ఆకాంక్షను నెరవేర్చారు, telangana ఇచ్చారు. మరి kcr ఏమిచ్చారు? పార్టీని congress లో కలిపేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆమెను దేవతగా పొగిడారు. కుటుంబంతో సహా ఆమె ఇంటికి వెళ్ళి సాష్టాంగ ప్రమాణాలు చేశారు. కానీ తర్వాత రాజకీయ కోణాల్లో ఆమెను దయ్యంగా అభివర్ణించారు. ప్రతి చోట ఆమెను అవమానపరిచారు. కానీ revanthreddy ప్రభుత్వం, కొత్తగా కొలువుదీరిన revanthreddy ప్రభుత్వం telangana ప్రజల తరపున soniagandhiకి రుణం తీర్చుకోబోతోంది. నిజానికి ఈ సన్మానం గులాబీ పార్టీ హయాంలోనే జరగాల్సింది. రాజకీయ విభేదాలు పక్కన పెట్టి, రాజకీయ ఆకాంక్షలు పక్కన పెట్టి soniagandhi telangana కల సాకారమయ్యేందుకు చేసిన కృషిని గుర్తించి ఆమెకు సన్మానం చేయాల్సింది. మరి వీళ్ళేం చేశారు? ఆమెను దెయ్యంగా అభివర్ణించారు. ఎక్కువగా మాట్లాడితే italy మనిషికి ఏం తెలుసు అంటూ కామెంట్ చేశారు. italy అంటే ఇక్కడ brs నేతలు కానీ bjp నేతలు కానీ ఆమెను italy మనిషిగానే చూస్తారు. వీళ్ళు గొప్పగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు రకరకాల కామెంట్లు చేసే ఈ నేతలు భారతీయ సంస్కృతిని విస్మరిస్తారు. ఆమె భారతీయ ఇంటికి కోడలు, భారతదేశంలోని ఓ వ్యక్తికి భార్య, భారతదేశంలోని ఓ నేతకు తల్లి. ఆమె భారతీయురాలే. భారతీయ సంప్రదాయం, భారతీయత అంటూ గొప్పగా మాట్లాడే నేతలు ఆమెను అడుగడుగున అవమానించారు. soniagandhiని ప్రతి చోట అవమానపరిచారు. వీళ్ళు గొప్ప దేశభక్తులు, వీళ్ళకే భారతీయత తెలుసు, భారతీయ సంప్రదాయాలు తెలుసు. ఆ సంప్రదాయాలను కుండబద్దలు కొట్టి తుంగలో తొక్కేసి soniagandhiని అవమానించారు. కానీ revanthreddy ప్రభుత్వం అధికారంలోకి రాగానే సోనియాకు సమున్నతమైన సత్కారం జరగబోతోంది. telangana ఆవిర్భావ దినోత్సవం రోజు telangana Sonia తల్లి రుణం తీర్చుకోబోతోంది. ఎవడికి నచ్చినా నచ్చకున్నా నేను సగర్వంగా చెప్పగలను, telangana నిస్సందేహంగా soniagandhi రుణం తీర్చుకుంటోంది. గులాబీ నేతల పాలనలో అడుగడుగున అవమానాలకు గురైన telangana ఇచ్చిన నాయకురాలు ఇప్పుడు ఆమెకు telangana రుణం తీర్చుకోబోతోంది. ముఖ్యమంత్రి revanthreddy ప్రభుత్వం soniagandhi విషయంలో ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేసింది. బహిరంగ సభలో ప్రజల సమక్షంలో, telangana ప్రజల సమక్షంలో, వీరుల కుటుంబాల సమక్షంలో soniagandhiకి ఆత్మీయ సన్మానం జరగబోతుంది. soniagandhi హైదరాబాద్కు వచ్చేందుకు సూత్రప్రాయంగా అంగీకరించారు కూడా. గులాబీ నేతలు, brs నేతలు, bjp నేతలు ఎన్నైనా చెప్పొచ్చు, కానీ telangana ఇప్పుడు శిరస్సు వంచి సోనియాకు నమస్కరిస్తోంది, ఆ రుణం తీర్చుకుంటోంది.
అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో.
Jai Telangana.